Bullet bike నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏమిటి మాయ? నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బుల్లెట్ బైక్. ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా last stock bullet four ninety nine. Website open చేస్తే రాయల్ ఎన్ఫీల్డ్ లాగానే ఉంది, కానీ అసలు బైక్ వచ్చిందా? ఇదో పెద్ద మోసం. Bullet four ninety nine scam మాయలో మునిగిన వేల మంది. స్కామ్ మొదటి స్టెప్, ఫేస్బుక్లో అట్రాక్టివ్ యాడ్స్ వస్తుంది. Royal Enfield anniversary offer, bullet bike నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆడేరు చాలు. కానీ గూగుల్ చూస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. Full Royal Enfield branding, logo, colours, photos, limited stock count down అని మొత్తం కౌంట్ డౌన్ పడుతుంది అనమాట. వాళ్ళు చెప్పే కదా, వేర్ హౌస్లో స్టాక్ ఉంది, anniversary clearance, first come first serve అని చెప్పి మీరు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించేశారు. కానీ ఫేక్ వెబ్సైట్ టెక్నిక్. ఈ వెబ్సైట్లు యూఆర్ఎల్స్ ఎలా ఉంటాయంటే Royal Enfield slash bikes dot shop లేదా bullet offer four ninety nine dot live. అసలు కంపెనీకి సంబంధం లేదు. మీరు రోజర్ పే లేదా పేయూ లాంటి పేమెంట్ గేట్వేలు ఉపయోగించి నాలుగు వందల తొంభై తొమ్మిది తీసుకుంటారు. మీకు కన్ కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది, thank you for your order, bike will be delivered in seven days. ఇంతవరకు లైట్గా లానే అనిపిస్తుంది. డెలివరీ ఎప్పుడూ జరగదు. సరే, డెలివరీ రావడం లేదు. పది రోజులు గడుస్తుంది, వెబ్సైట్ మాయమవుతుంది. పోలీస్ కంప్లైంట్ చేసినా ఆధారం ఏమీ ఉండదు. ఈ మోసం అంతా ఫస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. ఒక స్కామ్ వెబ్సైట్ జీవితం మూడు నుంచి ఐదు రోజులు మాత్రమే తెలుసా? ఎవరున్నారు వెనుక? ఈ వెబ్సైట్ల వెనుక ఉన్న వారు ఎక్కువగా నార్త్ ఇండియా లేదా బంగ్లాదేశ్ నుంచి ఆపరేట్ చేస్తుంటూ పోలీసులు గుర్తించారు. వారు ఫేస్బుక్ యాడ్స్లో ఒక ఐదు వేలు పెడతారు. కేవలం రెండు రోజుల్లో పదివేల మంది నాలుగు వందల తొంభై తొమ్మిది చెల్లిస్తారు. అంటే నలభై తొమ్మిది లక్షలు. ఇంకా సైట్ క్లోజ్. ఎలా ఈ స్కామ్కి ఎలా తగలకుండా ఉండాలి? మీరు కూడా మోసపోయకూడదు అంటే ఇవి గుర్తుంచుకోండి. రాయల్ ఎన్ఫీల్డ్ అధికారిక website W W dot Royal Enfield dot com మాత్రమే. నాలుగు వందల తొంభై తొమ్మిదికి బుల్లెట్ బైక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ స్కామ్ అని మీరు గుర్తుంచుకోవాలి. పేమెంట్ చేయడానికి ముందు U R L, H T T P S trust check చేసుకో చేయండి. అధిక తగ్గింపుతో వస్తున్న ఏ వస్తువైనా రెండుసార్లు ఆలోచించండి. మీరు మోసపోయినట్లయితే వెంటనే సైబర్ క్రైమ్ వెబ్సైట్కి ఫిర్యాదు చేయండి. W W dot cyber crime dot go G O V dot in. ఒక్కోసారి చిన్న ఆశలు పెద్ద నష్టాలు చేస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మరొకరిని మోసం నుంచి కాపాడండి. కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. Bye bye friends.